భద్రాద్రి రామయ్య సన్నిధిలో ఘనంగా జరుగుతున్న శ్రీ వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాల్లో భాగంగా ఈరోజు రామయ్య వరాహ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఉత్సవాల్లో రెండవ రోజైన శుక్రవారం వరాహ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీరామచంద్ర స్వామి వారికి ఈ నెల ఇరవై రెండున గోదావరి నదిలో తెప్పోత్సవం వేడుక, ఇరవై మూడున వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం వేడుక పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఏర్పాటు చేస్తున్నారు. కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై భక్తులకు దర్శనం కల్పించి ఆ తదుపరి రాజవీధిలో స్వామివారిని ఊరేగించారు. వరాహావతారంలో ఉన్న స్వామివారిని వేలాది మంది భక్తులు దర్శించుకుని తరించారు. గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలల్లో చదువుతున్న బాల బాలికలకు భద్రాద్రి జిల్లా స్థాయి క్రీడా పోటీలు మోడల్ స్పోర్ట్స్ స్కూల్ కిన్నెరసాని నందు పద్నాలుగు డిసెంబర్ నుండి పదహారు తేదీ వరకు నిర్వహించబడుతున్నాయి. పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున గౌరవ ప్రాజెక్ట్ అధికారి ఐటీడీఏ భద్రాచలంచే ఘనంగా ప్రారంభింపబడి రెండవ రోజు శుక్రవారం బాల బాలికలకు వివిధ క్రీడాంశాలలో క్రీడా పోటీలు నిర్వహించబడ్డాయి. ఐటీడీఏ భద్రాచలం పరిధిలోని మొత్తం ఏడు జోన్ల నుండి ఆరు వందల డెబ్బై నాలుగు మంది బాలురు, ఆరు వందల ఇరవై ఒక్క మంది బాలికలు, మొత్తం ఒక వెయ్యి రెండు వందల తొంభై ఐదు మంది మొత్తం ఎనిమిది క్రీడా అంశాలలో ఈ క్రీడా పోటీలకు హాజరయ్యారు. వివిధ క్రీడలలో ఉన్నత ప్రతిభ కనబరిచిన విద్యార్థులను గుర్తించి రాష్ట్ర స్థాయి గిరిజన క్రీడోత్సవాలకు పంపేందుకు ఎంపిక నిర్వహించబడుతుందని నిర్వాహకులు తెలిపారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని అదనపు కలెక్టర్ డాక్టర్ రాంబాబు తెలిపారు. mulkalpalli, annapareddypalli, చండ్రుగొండ, చుంచుపల్లి మండలాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ధాన్యం కొనుగోళ్లకు నూట అరవై కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చే ధాన్యాన్ని ఎలాంటి జాప్యం లేకుండా కొనుగోలు చేయడంతో పాటు ఎప్పటికప్పుడు ఓపీఎంఎస్ ఆన్లైన్ చేయాలని చెప్పారు. కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని తెలిపారు. కొనుగోలు చేసిన ధాన్యం కేటాయించిన బియ్యపు మిల్లులకు పంపాలని తెలిపారు. దిగుమతిలో జాప్యం లేకుండా వెంటనే చేయడానికి అవసరమైన హమాలీలను సిద్ధంగా ఉంచాలని చెప్పారు. గన్ని సంచులు పరిశీలించి రైతులకు అందజేసిన వివరాలను రిజిస్టర్లో నమోదు చేయాలని చెప్పారు. రైతులు నాణ్యత పాటించాలని తెలిపారు.
జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలకు భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ క్రీడాకారుల ఎంపిక. ముంబైలో ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు జరిగే జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలకు భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ నుండి ఇద్దరు క్రీడాకారులు, ఒక క్రీడాకారిణి ఎంపికైనట్లు Bhadrachalam city style gym coach G V Ramireddy తెలిపారు. నవంబర్ నెలలో హైదరాబాద్లో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలలో బంగారు పథకాలు సాధించిన ఈ ముగ్గురికి జాతీయ స్థాయి పోటీలకు అవకాశం దొరికినట్లు వారు తెలిపారు. డెబ్బై నాలుగు కేజీల విభాగంలో మామిడి భూమిక, యాభై తొమ్మిది కేజీల విభాగంలో సరియం భరత్, నూట ఐదు కేజీల విభాగంలో గాలి రామ్మోహన్ రావు ఎంపికైనట్లు తెలిపారు. ఈ ఎంపికైన క్రీడాకారులను పట్టణంలోని పలు క్రీడా సంఘాలు, క్రీడా సంఘాల నాయకులు, పలువురు రాజకీయ నాయకులు, గ్రీన్ భద్రాద్రి టీం భోగాల శ్రీనివాసరెడ్డి, జాతీయ స్థాయి పవర్ లిఫ్టర్ మహంతి వెంకటకృష్ణ గుగులోత్, శోభన్ నాయక్, భోగాల వీరారెడ్డి, పట్టణ ప్రముఖ సంఘ సేవకులు గాద మాధవరెడ్డి, భద్రాచలం గోల్డ్ యూనియన్ అధ్యక్షులు ఇజ్జాడ ప్రభాకర్ మరియు సిటీ స్టైల్ జిమ్ సభ్యులందరూ అభినందించడం జరిగింది. యువగళం పాదయాత్రలో పాల్గొన్న భద్రాచలం టీడీపీ పార్టీ నాయకుడు, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ఎస్కే అజీం. విశాఖ జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తున్న నారా లోకేష్ బాబుతో ఉదయం నుండి మధ్యాహ్నం వరకు తొమ్మిది కిలోమీటర్లు పాల్గొన్న భద్రాచలం తెలుగుదేశం నేత ఎస్కే అజీం. అదేవిధంగా లోకేష్ బాబుతో పది నిమిషాలు మాట్లాడడం జరిగిందని, అక్కడ ప్రజల స్పందన చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా వస్తుందని ఈ సందర్భంగా అజీం తెలిపారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విలీన మండలాల్లో పార్టీ తరపున ప్రచారం చేయమని లోకేష్ బాబు అడగడం జరిగిందని, తప్పకుండా చేస్తామని హామీ ఇచ్చినట్లు కూడా అజీం తెలిపారు. bhadradri kothagudem జిల్లా MANUGURU మండలం కూనవరం గ్రామ పంచాయతీ పరిధిలోని ఆదివాసీ గ్రామమైన రేగులగండిలో ఈరోజు దాన ధర్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ గంటా రాధా అరవై ఐదు కుటుంబాలకు రగ్గుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. గంటా రాధా మాట్లాడుతూ దాన ధర్మ ట్రస్ట్ సేవలు నిరంతర ప్రక్రియ అని, పేదవారికి ఏ కష్టం వచ్చినా ట్రస్ట్ ద్వారా ఆదుకుంటామని, మా ట్రస్టుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. గ్రామస్తులు మాట్లాడుతూ చలికి వణుకుతున్న మా కుటుంబాలకు దాన ధర్మ ట్రస్ట్ చైర్మన్ గంటా రాధక్క మా బాధను అర్థం చేసుకొని మాకు రగ్గులు పంపిణీ చేసి మా కుటుంబాలకు అండగా నిలబడ్డారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు. దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకొని మహిళా శిశు దివ్యాంగుల సంక్షేమ శాఖ నిర్వహిస్తున్న జిల్లా స్థాయి క్రీడా పోటీలు khammam సర్దార్ పటేల్ స్టేడియం నందు శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సత్యమార్గం యూత్ సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో మూడు వందల యాభై మందికి ఉచిత భోజన సదుపాయం కల్పించడమైంది. ఈ సందర్భంగా సొసైటీ ప్రెసిడెంట్ శ్రీలక్ష్మి మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాలు దివ్యాంగుల ఆత్మస్థైర్యాన్ని మరింత పెంపొందిస్తాయని, సత్యమార్గం సంస్థ ద్వారా ఎల్లప్పుడూ తమ వంతు సహకారాన్ని అందిస్తామని తెలియజేశారు.
జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి సుమా మాట్లాడుతూ సంస్థకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ట్రెజరీ నగేష్, మెంబర్స్ అనిత, మంజుల, సుబ్బలక్ష్మి, నరేష్, వెంకటేష్, సతీష్ పాల్గొన్నారు. భద్రాచలం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఏడు వరకు నిర్వహించనున్న ఇరవై ఎనిమిదవ నెహ్రూ కప్ అంతర్రాష్ట్ర క్రికెట్ పోటీల నిర్వహణలో యువత భాగస్వామ్యం కావాలని నెహ్రూ కప్ వ్యవస్థాపకులు తోటమల్ల బాలయోగి పిలుపునిచ్చారు. భద్రాచలంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో స్నేహపూర్వక మ్యాచ్లు ఉంటాయని పేర్కొన్నారు. ఇరవై ఎనిమిది నుండి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే క్రీడా జట్లతో పోటీలు జరుగుతాయని తెలిపారు. ఈసారి మొత్తం ఇరవై నాలుగు టీములు పోటీలో పాల్గొంటారని వెల్లడించారు. టోర్నమెంట్ విజయవంతం చేయడానికి అన్ని వర్గాల ప్రజల సహకారం తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ కప్ క్రికెట్ టోర్నమెంట్ అధ్యక్షులు అట్లూరి శ్రీధర్, ప్రధాన కార్యదర్శి మడిపల్లి నాగార్జున, ఆర్గనైజింగ్ సెక్రటరీ గుమ్ములూరి శ్రీనివాస్, కోశాధికారి కుంచాల సదానందం, సభ్యులు పాషా, లల్లు, ఆర్కే, పప్పు ప్రసాద్, చందు, గోపి, తేజ తదితరులు పాల్గొన్నారు.